అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఏంటంటే ఈ వీడియో అందరికీ ఈ చింతపండు గుజ్జు తీసి పెట్టుకుంటూ ఉంటారు కదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని. ఇక్కడ ఏంటంటే బిజీ షెడ్యూల్ అంటే పిల్లలకి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి అందరికీ మ్యాక్సిమం నైన్ టు టెన్ ఆ లోపలే ఉంటుంది. మిగిలిన టైము ఈజీగా ఇంట్లో ఉండే వాళ్ళు ఏదో ఒక టైం చూసుకుంటారు. కాకపోతే ఏంటి అంటే అందరూ వీడియోలో చక్కగా ఎప్పటిదప్పుడు తినండి, ఫ్రెష్గా తినండి, ఆరోగ్యాలు బాగుంటాయి, అయ్యి ఇయ్యి బాగుంటాయి అని పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అట్లీస్ట్ అలా పనులు చేయాలంటే కలిసి ఉండాలి కదండి అందరూ. తలొక పని అందుకుంటేనే కదా. ఎవ్వరూ లేకుండా ఏమీ లేకుండా సింగిల్గా ఉంటూ అన్నీ ఒక్క చేతి మీద చేయాలంటే ఎవరికైనా ఏమైనా చేతనవుతుందా చెప్పండి. నేను చెప్పేది ఏంటంటే మూడు రోజులకు మించకుండా ఏది స్టోర్ చేసుకోకండి. ఇదేంటంటే చింతపండు గుజ్జు కాబట్టి ఆయుర్వేదంలో కూడా ఏం చెప్తుంది అంటే చింతపండు ఎంత పాతది వాడితే అంత మంచిదంట హెల్త్కి. రీసెంట్గా నేను తెలుసుకున్నాను. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అలా ఉంటుందండి. మ్యాక్సిమం అయిపోతుంది టెన్ టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపు, బిఫోరే అయిపోయి ఉండొచ్చు. కాకపోతే మీకు ఇక్కడ టిప్ ఏంటంటే ఇలాంటివి మీరు స్టోర్ చేసుకునేటప్పుడు కొంచెము గ్లాస్ కంటైనరు పింగ అనేవి అలా వాడండి. అంటే ఓడరు మనకి ఎట్లయినా స్టోరేజ్ చేసుకుంటే అందులో అంటే ఫ్రెష్నెస్ అనేది తగ్గిపోతూ వస్తుంది. సో ఏంటి అంటే ఎయిర్ టైట్ పెట్టుకున్నారనుకోండి బాగుంటుంది, కొంచెం టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను పిల్లల కోసము రైస్ వండి చక్కగా తాలింపునైతే వేసేసాను, తీయలేదు క్లిప్పు. ఇక్కడ తాలింపులకు కూడా ఐరన్ కడాయి, మన పాత పద్ధతి ఏంటంటే ఐరన్ అనేది లేడీస్కి పుష్కలంగా లభిస్తుంది. ఐరన్ వాడడం నేను చెప్పట్లేదండి, ఆయుర్వేదంలో చెప్తున్నారు. సో మన డైలీ నిత్య జీవితంలో ఐరన్ పాత్రలు వాడడము, వీలైనంత వరకు ప్రిజర్వేటివ్ స్టోరేజ్ లేని ఫుడ్స్ తీసుకోవడం చాలా మంచిది. ఏం తింటున్నాము అనేది అవగాహన చేసుకుంటే కొంతవరకు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చండి. చూసారు కదా, తాలింపు అయితే ఇలా పెట్టేశాను. ఈరోజు మా ఇంట్లో ఈ పులిహోర బ్రేక్ఫాస్ట్ ఫేవరెట్ మా ఇంట్లో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్కారం.